హాయ్ ఫ్రెండ్స్, Tech Siva YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, సంచలనాలకు మారుపేరైన జియో ఎప్పటికప్పుడు తన కొత్త ఆఫర్లను అందిస్తూనే ఈసారి ఏకంగా ఉచితంగా మొబైల్నే ప్రకటించేసింది. ఇక విషయానికి వస్తే ఇవాళ ఉదయం అనగా జూలై 21వ తేదీ ఏజీఎం మీటింగ్లో ముఖేష్ అంబానీ గారు దేశమంతటా ఉచితంగా తమ యొక్క ఫ్యూచర్ మొబైల్ని త్వరలో అందిస్తున్నామని ప్రకటించారు. అయితే ఈ మొబైల్స్ ప్రస్తుతం బీటా వర్షన్లో ఉన్నాయి. వీటి కోసం ఆగస్టు 24వ తేదీ నుండి జియో స్టోర్స్ మరియు జియో సర్వీస్ సెంటర్లలో తమ యొక్క ఆధార్ కార్డు ద్వారా నమోదు చేసుకొని 1500 రూపాయలు చెల్లిస్తే చాలు, మొబైల్తో పాటు ఉచితంగా 153 రూపాయల రీఛార్జ్ కూడా లభిస్తుంది. అయితే ఇక్కడ అందరికీ ఒక ప్రశ్న ఏంటంటే, ఉచితం అని 1500 రూపాయలు ఎందుకా అని ఆలోచిస్తున్నారు. జియో అందించిన సమాచారం ప్రకారం 1500 రూపాయలు కేవలం సెక్యూరిటీ పర్పస్ కోసమని, తిరిగి 3 సంవత్సరాల తర్వాత మొబైల్ని అప్పగిస్తే 1500 రూపాయలు తిరిగి ఇస్తామని చెబుతున్నారు. అసలు ఈ 1500 రూపాయల వెనుక ఉన్న లాజిక్ ఏమిటంటే, ఉచితంగా ఇస్తే తమ ఇష్టానికి వాడేస్తారని, అదే అమౌంట్ డిపాజిట్ చేసుకుంటే ఎలాగైనా తిరిగి అమౌంట్ కోసం మొబైల్ని జాగ్రత్తగా వాడుకుంటారని, అంతేకాకుండా గ్యారంటీగా 3 సంవత్సరాలు ఉపయోగిస్తారని జియో యొక్క సూపర్ ప్లాన్. ఇక రీఛార్జ్ ప్లాన్ల విషయానికి వస్తే 24 రూపాయలతో రీఛార్జ్ చేసుకుంటే 2 రోజుల పాటు 500 MB మరియు ఉచితంగా కాల్స్ ఇస్తున్నారు. అంతేకాకుండా 54 రూపాయలతో రీఛార్జ్ చేసుకుంటే ఒక వారం రోజుల పాటు 500 MB plus unlimited calls కూడా ఇస్తున్నారు. అంతేకాకుండా 153 రూపాయలతో రీఛార్జ్ చేసుకుంటే 28 రోజుల పాటు రోజుకు 500 MB మరియు అన్లిమిటెడ్ కాల్స్ మరియు మెసేజ్లు ఇస్తున్నారు. అయితే ఫ్రెండ్స్, చివరిగా 309 రూపాయలతో రీఛార్జ్ చేసుకున్న వాళ్లకు 28 రోజుల పాటు ప్రతిరోజు 1 GB data మరియు అన్లిమిటెడ్ కాల్స్ మరియు మెసేజ్లు ఇస్తున్నారు. అయితే ఫ్రెండ్స్, చివరిగా ఈ 300 రూపాయలతో రీఛార్జ్ చేసుకున్న వాళ్ళకి తప్పకుండా జియో యాప్ ద్వారా లైవ్ టీవీని చూసే ఫ్యూచర్ కూడా అందిస్తున్నామని చెబుతున్నారు. ఇక స్పెక్స్ మరియు ఫ్యూచర్ విషయానికి వస్తే ఈ మొబైల్ని ఆల్ఫా న్యూమరిక్ కీప్యాడ్తోనూ మరియు 2.4 ఇంచ్ QVGA డిస్ప్లేతోనూ, అంతేకాకుండా FM radio, torch light, headphone jack, SD card slot, battery with charger, 4-way navigation system, phone contact book, call history facility, Jio apps, microphone and speaker, inbuilt ringtones ఇలా మరెన్నో సరికొత్త ఫీచర్స్తో ఈ మొబైల్ని తయారు చేశామని జియో సంస్థ తెలిపింది. అంతేకాకుండా అతి త్వరలో ఈ మొబైల్తో పాటు మరొక కొత్త స్మార్ట్ ఫోన్ని కూడా ఉచితంగా ఇవ్వడానికి ఆలోచనలో ఉన్నట్టు జియో సంస్థ తెలిపింది. ఏది ఏమైనా కేవలం భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాల్ని కూడా అబ్బురపరిచేలా జియో సంస్థ తన సత్తాను చాటుకుంది. సో ఫ్రెండ్స్, ఇది ఇవాటి మన టాపిక్. ఇలాంటి మరెన్నో కొత్త లేటెస్ట్ టాపిక్స్తో నేను ప్రతిరోజు వీడియోస్ చేస్తుంటాను, మీరు మిస్ అవ్వకుండా చూస్తుండండి. సో ఫ్రెండ్స్, ఇది ఇవాటి మన టాపిక్. మరో లేటెస్ట్ టాపిక్తో త్వరలో నేను మీ ముందుంటాను. చూస్తూనే ఉండండి Tech Siva YouTube channel. This is Siva signing off. Bye. So friends, ఇది ఇవాటి మన టాపిక్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మరెన్నో మీరు చూడాలి అనుకున్నట్లయితే క్రింద కనిపిస్తున్న ఎరుపు రంగు సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి మన ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. And friends, stay tune our channel. Keep smiling. Bye.